అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. జనవరి మాసంలో తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారి నుండి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
2025 జనవరి మాసం తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. తులారాశి వాళ్ళకి ముందు రాశి ఫలితాలు చెప్పే ముందు గ్రహ సంచార వీక్షణ ఏ విధంగా ఉందో ఒకసారి తెలుసుకుందాం. వృషభంలో గురువు, మీనంలో రాహు, కన్యలో కేతువు, కర్కాటకంలో కుజుడు, శుక్రశనులు కుంభరాశిలోను, రవిబుధులు ధనస్సు మకర రాశిలో సంచారం చేస్తాడు. ఇది జనవరి మాసంలో గ్రహస్థితి. మరి తులారాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం చూసుకునేటట్లయితే, తులారాశి వాళ్ళకి ఆరో స్థానంలో రాహు యొక్క బలం అనేది బాగా ఎక్కువగా ఉంది. అంటే రాహు యొక్క బలం వల్ల ఆదాయం అనేది ఆర్థిక పరంగా ఆదాయం బాగా పెరుగుతుంది. గతం కంటే కూడా ఆదాయం అనేది బాగా పుంజుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అబ్రాడ్ వెళ్ళే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే అది కంపెనీ త్రూ అనుకోవచ్చు, లేకపోతే వాళ్ళు స్వశక్తితోటి అక్కడ ఫారిన్ కంట్రీస్లో ఏదైనా జాబ్ అప్లై చేసుకోవటం కావచ్చు. కానీ బట్ ఇక్కడ ఏంటంటే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి, దూర ప్రయాణాలు చేస్తుంటారు, తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే ఆరవ స్థానంలో నిజంగా రాహు మంచి చేస్తాడు. రాహు 3, 6, 11 స్థానాల్లో మంచి ఫలితాలను ఇస్తాడని గోచారం చెప్పబడింది కాబట్టి రాహు మంచి చేస్తాడు. ఏదో రకమైన మేలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి రాహు వల్ల. ప్రయాణాలే కాదు, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, విదేశాలకు వెళ్ళటం, విదేశాలకు టూర్స్కి వెళ్ళటం, తర్వాత తీర్థయాత్ర లాంగ్గా ఎక్కడో తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే బంధుమిత్రులతోటి ఆనందంగా ఉండటం, ఆకస్మికంగా కొంత లాభం కలిగే అవకాశం ఉంటాయి. అయితే మొండి బాకీలు వసూలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే గతంలో మనం ఏదైతే డబ్బు ఇచ్చామో ఆ డబ్బులు వసూలు కాకుండా ఉండే వ్యక్తులు కొంతమంది ఉంటారు. ఏదో ఫోన్ ఆపటమో, స్విచ్ ఆఫ్ చేయటమో, నేను ఇవ్వలేకపోవటం, ఏదో చెప్పకుండా అకారణంగా వీళ్ళు ఎవరైతే డబ్బులు ఇచ్చారో అలాంటి వ్యక్తులు మళ్ళీ రిటర్న్ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇది మంచిదే అని అర్థం. దానితో పాటు వీళ్ళకి మిగతా గ్రహాల యొక్క వీక్షణ మనం చూసుకునేటట్లయితే ఐదో స్థానంలో శుక్రుడు ఉండటం వల్ల వివాహ ప్రయత్నాలు అనుకూలంగా ఉండటం, మంచి సంబంధాలు, మంచి విషయాలు చర్చించటం, మంచి పరిచయాలు బాగా పెరగటం, ఆ పరిచయాలతో పాటు వివాహ సంబంధాల్లో కూడా మంచి అభిప్రాయం కలిగిన అబ్బాయి కానీ మంచి అభిప్రాయం కలిగిన అమ్మాయి కానీ వచ్చే అవకాశం ఉండటం ఒకటి. ప్రేమించుకున్న యువతి యువకులు ఎవరైతే ఉంటారో గతంలో మా పెద్దవాళ్ళు ఒప్పుకోవట్లేదు నిరాశ నిస్పృహతో ఉన్న వ్యక్తులు కూడా పెద్దవాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకోవటం అనేది ఒక శుభపరిణామం.
అంటే వివాహం అనేది చాలా చక్కగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అలానే ఇంట్లో వ్రతాలు, అలానే ఉపనయన సంస్కారాలు, ఇలాంటివి ఏదైతే ట్రెడిషన్ సంబంధించిన, డివోషనల్ సంబంధించినవి ఏదైతే ఉంటాయో పూజలు, పునస్కారాలు, గృహప్రవేశాలు ఇలాంటివన్నీ కూడా చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా శుక్రుడు వల్ల ఒక స్వపరిణామం జరిగే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. అయితే అష్టమ స్థానంలో వీళ్ళకి వచ్చేటప్పటికల్లా ఈ తులారాశి వాళ్ళకు వచ్చే గురువు ఉన్నాడు. అష్టమ స్థానంలో గురువు ఉంటే ఏంటంటే డబ్బులు ఖర్చు అవుతాయి అని అర్థం. డబ్బులు అంటే ఏంది? శుభ కార్యక్రమాలకి, పిల్లల యొక్క చదువులకి, అలానే నూతన వాహనాలు వీళ్ళు కొనుగోలు చేస్తారు, దానికి డబ్బు ఖర్చు కాకుండా ఇవ్వరుగా. అందువల్ల ఖర్చు అవుతుందంటే వృధా ఖర్చులు అనేవి కావు వీళ్ళకి. ఆ ఏదైతే వీళ్ళకి అష్టమ స్థానంలో గురువు ఉన్నాడో గురువు 2, 5, 7, 9, 11 స్థానాల్లో మాత్రమే మంచివాడు. ఈ అష్టమంలో గురువు మంచివాడు కాదు. ఏమవుతుంది నాయకంటి గారు అని అంటే, అష్టమ స్థానంలో గురువు ఉంటే ఏంటంటే డబ్బులు ఖర్చు అవుతాయి మనకి. అంటే వృధా ఖర్చులు అవుతాయా? మళ్ళీ ఒక క్వశ్చన్ దానిలో ఉంటుంది. వృధా ఖర్చులు కావు. ఏదైతే మనం చేయాల్సిన లైఫ్లో పనులుంటాయి అలాంటి వాటికి మాత్రం డబ్బులు ఖర్చు అవుతాయి. అలాంటి వాటికి డబ్బులు ఖర్చు కావటంలో తప్పేమీ లేదు కదా. ఎప్పుడైనా కూడా ఈరోజు కాదు, రేపే కాదు, ఎల్లుండే కాదు, ఎప్పుడైనా ఇవి చేయాల్సిందే, చేసి తీరాలి. కాబట్టి ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాళ్ళకి గురువు వల్ల కొద్దిగా వృధా ఖర్చులు కాకుండా చూసుకోవటం చాలా మంచిది. దీంతోపాటు తులారాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా కుజుడి యొక్క ప్రభావం. మరి కుజుడి యొక్క ప్రభావం ఎలా ఉంది? దశమ స్థానంలో కుజుడు ఉన్నాడు. అంటే కోర్టు వివాదాలు, పోలీస్ స్టేషన్లు, హత్యా నేరారోపణలు, దాంతోపాటు ప్రమాదాలు జరగకుండా ప్రయాణాలు చేసేటప్పుడు కూడా, ప్రయాణాలు చేస్తారని ఇందాక చెప్పాను కదా, ప్రయాణాలు చేసేటప్పుడు కొంత బహుజాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. అంటే ఎక్కువగా అతిగా ఆవేశపడకూడదు, అతిగా కోపం పడకూడదు, అతిగా అనాలోచన నిర్ణయాలు తీసుకోకూడదు. ప్రణాళికాబద్ధంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఒక ప్రణాళికను అనుసరించి వెళ్ళాలి. 10 మందితోటి కూడా రహస్యంగా మాట్లాడటం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అంటే ప్రతి వాళ్ళ యొక్క ఆలోచనలు ఫీడ్బ్యాక్ తీసుకొని ముందుకు వెళ్ళాలి. మరి దేనికి వెళ్ళాలి? మళ్ళీ ఇంకో క్వశ్చన్ వస్తుంది. మనం ఇల్లు కొనుగోలు చేసేటప్పుడు, డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు ఇలాంటి వాటిల్లో బహుజాగ్రత్తగా ఉండాలి. అంటే వీళ్ళు ఇల్లు కొనాలనుకుంటారు, వ్యవసాయం సంబంధించిన పొలం కొనాలనుకుంటారు, స్థలం కొనుగోలు చేయాలనుకుంటారు, మెడికల్ సంబంధించిన ఎక్విప్మెంట్స్ కూడా కొనాలనుకుంటారు. వీటిల్లో మటుకు బహుజాగ్రత్తగా ఉండాలి. అంటే మోసం చేసేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళ బిల్డర్కి కానీ ఇంటి ఓనర్కి కానీ ఎవరైనా మనం కొనే డబ్బులు ఇస్తుంటే అన్ని రకాలుగా ఫార్మాలిటీస్ ఏదైతే ఉంటుందో ఆ ఇంటికి సంబంధించిన లీగల్ ఒపీనియన్ అనేది ఒక అడ్వకేట్గా తీసుకుని, అడ్వకేట్ దగ్గర తీసుకుని ముందుకు వెళ్ళాలి. లేకపోతే ఏంటంటే లీగల్గా దానితో పాటే వివాదాలు స్టార్ట్ అయ్యి లీగల్గా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అది ఎనీ వన్ బిజినెస్ కానీ వ్యాపారం కానీ ఏదైనా సరే ఏ విషయంలో అయినా బహుజాగ్రత్తగా ఉండి బహు కేర్గా ఉండి చాలా ఇంపార్టెంట్గా చూసుకుని ముందుకెళ్ళటం అనేది మంచి. ఎందుకంటే మీ కుజుడు బాగాలేడు కాబట్టి.
వృత్తిపరంగా కూడా కొన్ని చిక్కులు వస్తాయి. ఆ వృత్తిపరంగా వచ్చే చిక్కులకు కూడా కొద్దిగా కుజుడు బాగలేదు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. భగవంతుడి యొక్క ఆరాధన, న్యాయ నిపుణుల యొక్క సలహాలు కూడా తీసుకుని ముందుకు వెళ్ళాలి. అంటే వీళ్ళు ఏదైతే వృత్తి చేస్తున్నారో ఆ వృత్తిలో వివాదాలు జరిగే అవకాశం ఉంటుంది ఉద్యోగపరంగా, అంటే గవర్నమెంట్ ఆరు పక్కనుండే కొలీగ్స్ ద్వారా కూడా, వ్యాపార పరంగా కూడా గవర్నమెంట్ వాళ్ళతో కానీ పక్కనుండే పార్ట్నర్షిప్ కానీ లేకపోతే అసిస్టెంట్స్తో కానీ గొడవ జరిగే సందర్భం ఉంది. కాబట్టి వృత్తిపరంగా ఉండే విషయాల్లో కోర్టు సమస్యలు అంతవరకు రాకుండా జాగ్రత్తగా ఉండటం ఇంపార్టెంట్ ఇక్కడ. అంటే కుజుడు బాగాలేదు కాబట్టి. అలానే మిగతా గ్రహాల యొక్క తులా, వృశ్చికము, ధనస్సు, మకరం, రవి యొక్క అనుకూలత ఉంది కాబట్టి ఎన్ని కోర్టు సమస్యలు వచ్చినా ఏమొచ్చినా కూడా ఉద్యోగం అనేది చెక్కు చెదరదు, ఉద్యోగం అనేది పోదు. వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారపరంగా బుధుడు కొంతవరకు మధ్య రకంగా మిశ్రమైన ఫలితాలు ఉన్నారు కాబట్టి వ్యాపారపరంగా ఇబ్బందులు కలిగే సూచనలు అనేవి లేవు, ముందుకు వెళ్ళొచ్చు. దాంతోపాటు పంచమ స్థానంలో శని ఉండటం వల్ల స్థానచలనం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఒక వ్యాపారం హైదరాబాద్లో ఉన్నది గుంటూరులో పెట్టడం, లేదా విజయవాడలో పెట్టడం, సంథింగ్ గుంటూరులో ఉన్న వ్యాపారం హైదరాబాద్లో పెట్టడం, లేదా కర్నూలులో పెట్టడం, ఎక్కడొక్కడ వ్యాపారం ఎక్స్పాండ్ అనేది బాగా జరుగుతుంటుంది. అంటే బ్రాంచెస్ పెట్టడం కానీ, ఎగ్జాంపుల్ గుంటూరులో ఒక వ్యాపారం ఉందనుకోండి, దాన్ని వైజాగ్లోనో రాజమండ్రిలోనో లేకపోతే కర్నూలులోనో లేకపోతే కరీంనగర్లోనో ఎక్కడొక్కడ ఎక్స్పాండ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి విస్తరణ అనేది మంచిదే, ఫ్రాంచెస్ మంచిదే, వ్యాపార విస్తరణ చేసుకోవచ్చు మంచిదే. ఎంత వ్యాపారం చేసుకుంటే అంత మంచిది. అందువల్ల ఇదైతే మంచి పరిణామమే చెప్పుకోవచ్చు. స్థానచలనం జరుగుతుంది, అంటే ఇల్లు మారటం, ఒక ఇంటి నుంచి ఇంకో ఇంటికి మారటం, వ్యాపారం మారటం, ఉద్యోగం మారటం, ఇలాంటి సంఘటనలు అయితే ఉంటాయి. దానివల్ల లాభం కూడా కలుగుతుంది, నష్టం జరిగే అవకాశాలు లేవు. అలానే పంచమ స్థానంలో శుక్రగ్రహం యొక్క ప్రభావం కూడా ఉంది. పంచమ స్థానంలో శుక్రుడు అంటే ఏంటంటే వివాహ సంబంధాలు బాగా కుదురుతాయి, వివాహపరంగా ఇబ్బందులు లేవు. ఎందుకంటే 1 2 4 5 8 9 11 స్థానంలో శుక్రుడు మంచివాడు అంటాడు గోచారిత్య. శుక్రగ్రహం వల్ల కూడా అనుకూలంగా జరుగుతుంది. అలానే పెళ్లికి సంబంధించిన విషయాల్లో కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అంటే వివాహ సంబంధాలు బాగా కుదురుతూ ఉంటాయని అర్థం. వ్యయస్థానంలో కేతు ఉండటం వల్ల నేను ఇందాక చెప్పాను, డబ్బు దేనికి ఖర్చు చేయాలో దానికే ఖర్చు చేసుకుని ముందుకు వెళ్ళాలి. కొంత ఆధ్యాత్మిక పరంగా కొంత డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు కొద్దిగా ఉంటాయి. దానివల్ల పెద్ద ఇబ్బంది ఏం లేదు. మంచి విషయాలకి వీళ్ళు డబ్బులు ఖర్చు చేస్తారు. సరే, ఆధ్యాత్మిక పరంగా అంటే ఖర్చు చేయాలి, భగవంతుడి యొక్క ఆరాధనలో మనం సేవ చేయటంలో తప్పు లేదు. కాబట్టి టోటల్గా బాగానే ఉంది. కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే చాలు.
గురుగారు, తులారాశి వారు ఈ మాసంలో ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు?
మానసికంగా ఆందోళన పడకుండా ఉండడానికి చంద్రుడి యొక్క ఆరాధన చేయాలి. దదీశంక తుషారాభం క్షీరోధారణ సంభవం నమామి శిశిరమ సోమం శంభుర్మకటభూషణం అనే మంత్రాన్ని చదువుకోవాలి. అంటే ఇక్కడ దదీశంక తుషారాభం క్షీరోధారణ సంభవం నమామి శశిరమ సోమం శంభుర్మకట భూషణం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఉంటుంది. దానితో పాటు గణపతి యొక్క ఆరాధన చేయాలి. గరికతో గణపతి యొక్క ఆరాధనతో పాటు చేయాల్సింది శివుణ్ణి ఆరాధన చేయాలి. పరమేశ్వరుని యొక్క ఆరాధన చేయటం, సోమవారం సోమవారం శివాలయంలో ప్రదర్శన చేయటం అని కూడా చాలా మంచిది. అంటే ఇవన్నీ కూడా రెమెడీస్ చేయటం వల్ల మన జీవితంలో కొంచెం వైబ్రేషన్ అనేది బాగా పెరుగుతుంది.
జనవరి మాసంలో తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం అండి.